ఉన్నారయ్యా?
ఉండండి, నేను తీస్తాగా.
దొరలు ఎవరున్నారయ్యో? దండివారు రాజు ఉన్నాడు, సుందరగిరి మహారాజురా. ఆ రాజు భార్య ఉన్నదా? అమ్మవారు సుగుణావతి. రాజు తోడ పుట్టినారు ఇద్దరు తమ్ములున్నారు. అనపాల మహారాజురా, ధనపాల మహారాజురా. వాళ్ళ గేటి మీద ఎట్లా వందా, వాడి మీద బల్లా వందా, చిన్న గుట్టాల మీద చిన్న పూల మందలే, పెద్ద గుట్టాల మీద పెయ్యల గేల మందలే, బతుకు బంగారము బావుగారం ఉన్నది, బతుకు బంగారము బావుగారం ఉన్నది. రాజకుమారాజు ఏలకు మహారాజా, నా ఇన్న భూలోక నగరము లోపల సుందరగిరి పట్టణం అంటే పేరు గల్ల పట్టణము. ఆ పట్టణాన్ని పరిపాలన చేసిన రాజు సుందరగిరి రాజు, రారాజు భార్య సుగుణావతి.
ఎందుకు క్లియర్గా వస్తలేదు? వస్తుందిగా, వస్తుంది.
రాజు తోడ పుట్టిండ్రు ఇద్దరు తమ్ములు. పెద్దోని పేరు వనపాల రాజు, చిన్నోని పేరు ధనపాల రాజు. వాళ్ళ గేటి మీద ఎట్ల మందవో దేవుడు, ఏటి మీద ఎట్ల మందవో దేవుడా, పాటి మీద బల్ల మందా నారాయణ.
అయ్యో,
భూలోక నగరం లోపల సుందరగిరి పట్నం అంటే పేరు గల్ల పట్టణము. ఆగో సుందరగిరి పట్టణాన్ని పరిపాలన చేసిన రాజు సుందరగిరి మహారాజు. అరవై ఆరు రాజ్యంబులు, డెబ్బై ఏడు దేశంబులు, కాశీరాక కళ్ళములు వాళ్లకు, ఢిల్లీ రాక భూములు, ఏనుగల మీద ఎండి, గుర్రాల మీద బంగారము, సేన ఉన్నది, సిబ్బంది ఉన్నది, నడిముల్యం ఉన్నది.
ఫోటో వస్తలేదు. పెట్టినా ఇగో.
రాజుల కచ్చీరు, కచ్చీరి మీద కొలవాలి. సుందరగిరి రాజు రాజ్య పరిపాలన చేస్తున్నాడయ్యా ఓ పెద్దలారా.
ఏం పేరు ఆయన పేరు?
సిలికలు పాయిరాలు శివలక్ష వేలు, హంసలు కోయిలలు అవి కోటి లక్షలు, వీట వీట దొమ్మరీలు, విద్యవంతులు, నవ్వుల నాటకాలు, గొర్రెంకల పోట్లాటలు, భజన భాగోతాలతోటి ఆ పసందైన సుందరగిరి పట్నం లోపల సత్య పరిపాలన చేస్తున్నాడయ్యా ఓ పెద్దలారా. ఆ రాజ్యం లోపల అన్నానికేమి కొదవలేదు, బట్టకేమి బాధ లేదు. ఆగో కులమత భేదం లేకుండా కాపులు, కర్ణాలు, ఎలువలు, వేపర్లు, అడ్ల, కుమ్మరి, కమ్మరి, సాకలి, సబ్బండ జాతి, అర్జన, గిరిజన అందరూ ఏకమై వాళ్ళు అన్నదమ్ములోనే పట్టణం లోపల ప్రజలందరూ ఎప్పుడు ఐకమత్యంగా ఉంటున్నారు.
అర్థమైందా? అర్థం దొరికిందా నీకన్నా?
ఊరు ఏలరాజు ఉత్తముడైతే పాలు వంగినట్టు ప్రజలు వంగుతారాటనయ్యా ఓ పెద్దలారా.
ఏమైంది ఎందుకు దున్నదా?
దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు సుందరగిరి మహారాజు. దానం ఏయంగా ధర్మం ఏయంగా రాజు సంగతి కచ్చరి కాడ ఉండని దానం చేసుకుంటా రాజు సంగతి
అరే అది పోయింది అది. అరే ఇటాడా ఇలా పెట్టురా పోరా.
ఆగో రారాజు సంగతి కచ్చరి కాడ ఉండంగా నా రారాజు భార్య నాయన్నో అయ్యో అమ్మవారు సుగుణావతి రానున్నదయ్యా ఓ పెద్దనానా. అమ్మవారు సుగుణవతి పరమ ప్రతివతరాలు ప్రాతిపత్యము గల్ల తల్లి, అత్తమావ సేవ చేసేడి అల్లి రాని, భర్త సేవ చేసేడి భాగ్యవతి, సతి గుణంబుల తల్లి చక్కని సుగుణావతి రాని. ఎడంత్రాల మాలు బయటోజు బంగులాలు భవంతుల మాలు లోపల పొద్దుకేడు దానంబులు వేస్తున్నది, మాపుకేడు దానంబులు వేస్తున్నది సుగుణావతికి. ఎండి ఉన్నది, బంగారం ఉన్నది, పసిడి ఉన్నది, వాళ్లకు పదార్థం ఉన్నది. అలనాటి కాలము లోపల రాజు తోడ పుట్టిండ్రు ఇద్దరు తమ్ములు. పెద్దోని పేరు వనపాల రాజు, చిన్నోని పేరు ధనపాల రాజు. అత్తమామ చచ్చిపోంగా ఇద్దరు మరల తీసి పెద్ద కొడుకు చేతుల పెట్టి, పెద్ద కోడలు చేతుల పెట్టి, నా కొడుక నా కొడుక ఈ కాడికెళ్ళి నా ఇద్దరు కొడుకుల దాదుకోమని పెద్ద కొడుకు చేతులు పెట్టి, పెద్ద కోడలు చేతులు పెట్టి అత్తమామ నాలుగు మంది ఎప్పుడు హతమైపోయిరో అప్పుడు అమ్మవారు సుగుణవతి భర్త ముఖం చూసింది. ఓ ప్రాణేశ్వర, ఆగో ఈ కాడికెళ్ళి నీ ఇద్దరు తమ్ములే మనం కొడుకులు అనుకుందాము. నీ తమ్ముడు వనపాలరాజు, నీ తమ్ముడు ధనపాలరాజు, నీ ఇద్దరు తమ్ముల కడుపులో పుట్టిన కొడుకు లెక్క చదువుకుందాం, మనకు కొడుకులు లేకపోయినా పర్వాలేదు
అందరు ముంగడు జరుగు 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 జరుగురా ముందుకు జరంత. ఎంత ముంగటి పోతారు ఇంకా. ఓ ఈడున్నాయి ఓ ఈడున్నాయి అనుకోబెట్టుడా వెయ్యి
అని వనపాల రాజును ధనపాల రాజును ఆగో సాది పెంచి పెద్ద చేస్తున్నది అమ్మవారు సుగుణావతి.
వంకర పడుతున్నావు. ఏడా ఇంటికాడ ఆయన వేస్తాడు వేస్తాడు.
తల్లి లేని పిల్లలని ఇద్దరు మరుదులని ఒక్కరోజు పిలవలేదు, మరుదులని ఒక్కరోజు మాట్లాడలేదు, మరుదులకు ఒక్కరోజు ఎదురు చెప్పలేదు.
వెయ్యిడా నువ్వు వెయ్యి
వాళ్ళను ధర్మాయి స్కూలు బల్లల్లా ఎప్పుడు చదివిస్తున్నదో వాళ్ళను పావురంగా గావురంగా దాదినందుకు ఇద్దరు మరుదులు అనపాలరాజు ధనపాలరాజు వాళ్ళు లంగల్ల కూడిండ్రు లంగలై తిరుగుతండ్రు, దొంగల్ల కూడిండ్రు దొంగలై తిరగంగా ఆగో తిరుగుబోతల్ల సోబది బట్టి తిరుగుబోతల్లై తిరుగుతున్నారు ఇద్దరు మరుదులు.
రగ్గుతోనే వెయ్యి అట్లనే.
ఇద్దరు మరుదులు తిరుగుబోతల్లై తిరగంగా అమ్మవారు ఏమనుకున్నది, ఇన్ని రోజుల సంధి నాకు కొడుకు లేపేన పర్వాలేదు, నాకు బిడ్డలే పేర పర్వాలేదు, నా ఇద్దరు మరుదులే నా కొడుకులు అనుకున్నా. పసర్ల రైకలు విండుకొని పాలు వడగొట్టుకొని ఇద్దరు మరుదులు నేను పాలిచ్చి సాదుకున్ననే అమ్మా. సాదుకున్న మరుదులి వాళ్ళ సత్యనాశనం అయిపోయినట్టాయనా మాయమ్మ. కొడుకులో అనుకుంటే నా మరుదులు తాగుబోతలై తిరగబట్టిరాని అమ్మవారు సుగుణావతి కొంగు మొఖాన పెట్టే ఓ దేవుడో,
ఇట్లా పట్టుకో. ఫోటో పడతలేదు.
ఈ కొంగు మొఖాన పెట్టే ఓ దేవుడా. కన్న తల్లి సుగుణవాతి సుగుణవాతి ఈ కుంపటోల కూలినాది ఓ దేవుడా, ఈ కుంపటోల కూలినాది ఓ దేవుడా. ఈ ఎవరి మాటలంటది నారాయణ, ఎవరి జ్ఞానమంటది రా ఓ దేవుడా, తల్లి ఎవరి జ్ఞానమంటది రా ఓ దేవుడా. అన్నాదా ఓ నాదో
వాళ్ళు ఇట్లా రాసుకున్నప్పుడు తీయకు. అది అట్లా ఏమన్నా అట్లా ఇట్లా మాట్లాడినప్పుడు తీయకాదు.
నువ్వు రాజుల కట్టి
ఇక్కడ ఒక్కొక్క ఆయన చూపి, ఒక్క ఆయనది. చీర మంచిగా ఉంది.
ఇక రాజు లేక రాజ్యమయ్యా
జాకెట్ వచ్చిందా? జాకెట్ వాళ్ళదే.
నువ్వు రాజ్యం ఏలుతున్నవానే నాదా,
చీర మంచిగా ఉంది. లక్ష్మక్కదే.
నువ్వు దేశం ఏలుతున్నవానే నాదా, నా పాపకారి కడుపులో నాదా, నాద కోటికొక్క కొడుకు లేడు నాదో, నాద లక్షకొక్క బిడ్డ లేదు నాదా, నాద కొడుకులు లేని ఇల్లు నాదా నాదా, నాద కోడలాది కొట్టవయ్యా నాదా, నాద ఆడి విల్ల లేని ఇల్లు నాదా, నాద అడగ దోసవంతుడయ్యా నాదా.
వాళ్ళు ఇచ్చిపోతారా? కొంచెం అవుతారా? ఇచ్చిపోతారా? కొంచెం లక్ష్మక్కదే తీసుకోరు, ఇస్తారు.
ఆడిబిడ్డ లేని సాగు దామరాదు, వర్తి వారు లేని సేతే రాదు, గతి లేని సంసారమే రాదు, మతి లేని మాట మాట్లాడరాదు. అక్క పిల్లలు అయినారు, చెల్లె పిల్లలు చేతికి రారు, పరాయి పిల్లలకు గాజులు పెడితే పైకానికి సేటు భ్రమలకు సేనంటారు. తర్రైన బుర్రైనా తన సేను వండాల తన గుమ్మి నిండాలే, ఎట్టైన గుట్టైన తన కడుపు వండాల తన ఒడి నిండాలంటారే అమ్మా. ఇన్ని రోజుల బట్టి నా ఇద్దరు మరుదుల నేను పావురంగా చదువుకుంటే గౌరంగా పెంచితే ఏం ప్రయోజనమాయే? నా కడుపులో పుట్టిన కొడుకైతే ఓ దెబ్బ కొట్టి దగ్గర తీసుకుంది, మరుదుల నేనెట్ల కొట్టన్నని అమ్మవారు సుగుణవాతి. ఇక కన్న తల్లి రాయ్యో రామ రాఘవ ఇక కన్న తల్లి రాయ్యో రామ రాఘవరాజా. ఇక వల వల్ల తల్లి రావో ఎవలాలో నా ఎవలాలా. ఇక వల పొంత ఉన్నదే అయ్యో రామ రాఘవరాజా. ఇక కోటున్న తల్లి రావో ఎవలాలో నా ఎవలాలా. ఇక తల్లి కోలుతున్నదే అయ్యో రామ రాఘవరాజా. ఇక కుడి కంటి శోకము ఓ ఎవలాలో నా ఎవలాలా.
బా అబ్బా అక్కడ పాడబెట్టొస్తే కాదా ఎంత?
ఇక కుంభదార వరుసవే అయ్యో రామ రాఘవరాజా.
నేను వండుకున్నట్టు బిడ్డ ఒక బెడ్షీట్ తెపు.
ఇక ఎడమ కంటి శోకము ఓ ఎవలాలో నా ఎవలాలా. ఇక ఏరునాయి మారినా అయ్యో రామ రాఘవరాజా.
బాను అన్న అన్న బ్రౌన్ కలర్ది సన్న బెడ్షీట్ ఉంది జర తెచ్చేవా ఇంట్లో?
తల్లి మీద పడ్డది ఓ దేవుడా.
బ్రౌన్ కలర్ సన్న బెడ్షీట్ ఉంది, సన్నది వంద రూపాయలు ఉంటుంది.
తల్లి మీద పడ్డది ఏమో.
వేరేటోళ్ళ పంపించాలా?
ఇక ఓ అంటే నారాయణ.
తమ్ముని మీద కాకపోతే పండుకోబెడతా పండుకుండు. బ్రౌన్ కలర్ది సన్నది ఉంది,
అమ్మవారు సుగుణవతి రాణి.
వంద రూపాయలు అని ఉంటుంది, బ్రౌన్ కలర్ ఉంది.
ఇన్ని రోజుల బట్టి నా ఇద్దరు మరుదులు నేను కొడుకోవాలని ఆదుకుంటే ఏం ప్రయోజనం ఉన్నది? వాళ్ళు లంగల్ల గూడిని లంగలై తిరుగుతారు, దొంగల్ల గూడిని దొంగలై తిరగబట్టే నా కడుపులో పుట్టిన కొడుకైతే, నా కడుపులో పుట్టిన బిడ్డ అయితే ఓ దెబ్బ కొట్టి దగ్గర తీసుకుంటూ మరుదుల నేను ఎట్లా కొట్టాలే? కర్రైన బుర్రైన తన సేన వండాల, తన గుమ్మి నిండాలే. ఎట్టైన గుడ్డైన తన కడుపు వండాల, తన ఒడి నిండాలే.
పనుకోబెట్టమ్మా అమ్మా,
అక్క పిల్లలు అయినారు, చెల్లె పిల్లలు చేతికి
పనుకోబెట్టు.
జరుగురు ఇంకా ముంగడికి ఏమైతే
రారు. పరాయి పిల్లల గాజులు పెడితే పైకానుకు సేటు భ్రమలకు సేటంటారు.
అయ్యి
నడువుళ్ళ కత్తిరి మీద కొలువు తీరి నా భర్త రాజ్య పరిపాలన చేస్తున్నాడు.
జరంత ముందు జరగక్క, నువ్వు అటు జరగే కాళ్ళు
బొమ్మంత పొద్దెక్కే భోజనముల వెళ్ళాయే గడి అయితే నా భర్త కచ్చరి కాడికెళ్ళి ఇంటికి వస్తాడని అమ్మవారు సుగుణావతి ఆగో చేసుకున్న భర్త రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు.
జరత ముందు జర్ర జర్రంత తమ్ముని పనుకోబెట్టు. పనుకోబెట్టు.
దగ్గు అడ్డమైన అన్ని తినకుండా వద్దంటే తినరు.
అమ్మవారు సంగతి మేడల్లో ఉండని నడి ఉళ్ళ కత్తిరి మీద రాజ్య పరిపాలన చేస్తున్నాడు యువరాజు సుందరగిరి మహారాజు.
కప్పు.
రేహై మంత్రులారా, నేను పోయి వచ్చేదాకా రాజ్యం పైన దేశం పైనము దానం బంధు పెట్టకుని ధర్మం బంధు పెట్టకుండ్రి. ఎంత సంపాదించిన కూడి కొరకే, ఎన్ని రోజులకున్న మన మానవ శరీరము కాటి కొరకే. కాడు కన్న తండ్రి కట్టెలే చుట్టాలు అగ్ని ఆత్మ బాంధు అంటారు కొడక.
ఐష్.
ఎన్ని భూములున్నా ఎన్ని జాగలున్నా.
కరాటి
మన ఎంబడే వస్తుంది కొడుక. ఆగో కోట్ల సంపాదనున్న కొంపల్లే పాడుపడుతుంది. మనిషి సచ్చిన రోజు కాట్ల పెట్టిన రోజు కాసుగవ్వ కూడా ఎంబడి రాదు. లక్షలకు అధికారైన లవణం అన్నమే కాని మెరుగు బంగారం మింగవాడు.
కనిపిస్తుందా?
ఎంతమంది చుట్టాలున్నా ఎంతమంది బంధువులున్నా ఎముడచ్చి తీసుకపోంగ ఎవరు అడ్డం వస్తారయ్యా?
లైట్ ఎటు పోయిందిరా నీది? గీడుంది.
కొడుకులు బిడ్డలు భూములు సాగలు బంగుళాలు భవంతులు మనవల మనవరాళ్ళు మా వల్ల తీసుకపోగానే అడ్డం వస్తారా?
కరెంట్ వచ్చినాక పెడదాం.
మంచి చెడు తప్పని ఎంబడి ఏము రాదు.
వస్తలే.
తల్లి గర్భములకెళ్ళి ఎట్లా వచ్చినవో మానవుల మళ్ళా గట్లెళ్ళిపోకటే. ఇది నాలుగు రోజుల పోగాటకం అంటారు, నాలుగు రోజుల ఆటే అంటారు. ఇది తల్లి గర్భంలోకి వెళ్ళి ఎట్లా వచ్చినవో మళ్ళా గట్లనే పోతాము. దారము ఏయక సంపాదించేదేము లేదు మన్ను, ధనము ఏక సంపాదించేదేము లేదు మన్ను. నేను పోయిన తర్వాత రాజ్యం దేశం పైలవని అష్టపాలన రాజ్యం దేశం అప్పచెప్పి కొడుకులాల పైలవని అదే గడియ లోపల రాజు ఎక్కేది గుర్రమే,
కొంచెం
ఓహో, సడన్గా భయపడతాడు ఆయన.
గుర్రమే గుర్రము, బదలు సోదు గుర్రమే గుర్రము. గుర్రం మీద కొలవాడి బయలల్లి ఎట్లా వస్తున్నాడో
ఇది వీడియో తీస్తుంది.
ఎట్లా వస్తున్నాడు? పడిచ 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 పొద్దు పడతరా నాగులో నాగమలే దారిలో, పొద్దు పడతరా నాగులో నాగమలే దారిలో.
మాట వచ్చినట్టు పెట్టినావా? మాట వస్తుందా మళ్ళీ మనం పెట్టుకుంటే?
వస్తుంది, మధ్యలో వస్తుంది.
ఏయ్ చలో ఏ పడిచ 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 పొద్దు పడతరా నాగులో నాగమలే దారిలో, పొద్దు పడతరా నాగులో నాగమలే దారిలో.
అరే ఇంటానికి ఆయన ఎంత బాధ చెప్తుండు, మళ్ళీ ఒకసారి వింటాను.
ఆ పూజ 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 పూలు పూతరా నాగులో నాగమనే దారిలో, పూలు పూతరా నాగులో నాగమనే దారిలో. ఏ పూజ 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 పూలు పూతరా నాగులో నాగమనే దారిలో, పూలు పూతరా నాగులో నాగమనే దారిలో. ఏ గుప్పిత్రి ఆ రాజు గుర్రం ఎక్కరా నాగులో నాగమనే దారిలో, ఎక్కరా నాగులో నాగమనే దారిలో. ఏ బడవెత్త రాజు దండవట్టరా నాగులో నాగమనే దారిలో, దండవట్టరా నాగులో నాగమనే దారిలో. కొరడా దెబ్బల రాజు కొట్టవట్టరా నాగులో నాగమనే దారిలో, కొట్టవట్టరా నాగులో నాగమనే దారిలో. గుర్రం పోతున్నది రాజే పోతున్నాడు. ఏ గుర్రం పోతున్నది, రాదే పోతున్నాడు. భార్య మేడళ్లకు భర్త వస్తున్నాడు. భర్త రకాట ఎవరు చూసేరా? మేడల్లో ఉన్నది రో ఆకన తల్లిరా. ఓరి అమ్మ వారు రో సుగుణావతీరా. ఏమని మాటలు మాటలంటున్నది, ఏమని జ్ఞానం రో జ్ఞానం పలికేనా? అల్లల్లల్లల్లల్లల్లల్లాని ధనత్తను ధనత్తను కచ్చీరు కాడికెళ్ళి రా రాజు ఎప్పుడు వస్తుండో. భర్త రాకడ కళ్ళ చూసి అమ్మవారు సుగుణావతి సెంబుతోన ఉతకాలు చేతులని వల్లి పట్టుకొని రాజును మెచ్చేటి రైక దొరికి భగవంతుని మెచ్చేటి బట్టగట్టి అమ్మవారు సుగుణావతి అల్లల్లు పుల్లెళ్ళు ఆ కొప్పు సౌరాలు కొప్పున్న మల్లెలు గుప్పించి పెట్టుకొని ఒక చేత నీ వల్లి ఒక చేత నీళ్లు పట్టుకొని నా భర్త మేలు భాగ్యం మేలు పురుషులు మేలు పుణ్యం మేలంటారా అని ఐదో తనాన్ని మించిన ఆనందం నాకు ఇంకోటి లేదా అని ఆగో అమ్మవారు సుగుణావతి చేసుకున్న భర్తకు ఎదురుగా ఎట్లా వస్తుందో అయ్యా.
అఘోరా హరి హరి రఘునందన శ్రీహరి రాఘవులే సీతారాముండా రఘురామచంద్రవేణి రామోజయ రామ. మరి వాటి రోజున కీర్తిశేషులైన మరి
పీర్లపల్లి.
పీర్లపల్లి లక్ష్మి గారు స్వర్గాస్తురాలై ఈడికి పదకొండవ రోజు గడిచిపోతున్నది. మరి స్వర్గం లోపల ఉన్న లక్ష్మికి ఆత్మశాంతి చేకూరాలనని ఈ కథ చెప్పించే దాతలు ఒక్కసారి అకాల మరణంగా మరి లక్ష్మీ రాములు భార్యాభర్తలు భగవంతుని సన్నిధానం యందు అమర జ్యోతై వెలిగి వారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలనని ఈ కథ చెప్పించే దాతలు మరి ఆత్మీయులు మరి చెల్లె కనకవ్వ, మరి బావ బాలయ్య, చెల్లె రేణుక రేనా, బావ శివులు, మరి మరి మర్రి శివులు, మరి అదే విధంగా మరి ఆడివిల్ల పోషమ్మ, మరి అన్న పోషయ్య ఆత్మగల్ల బలగమంతా కలిసి ఎక్కడెళ్ళిపోయే మత మతాన మాయమైపోయింది. మా తోడబుట్టిన మా అక్క లేదని ఆత్మగల్ల చెల్లెళ్ళు, ఆత్మగల్ల ఆడవిల్లలు, మరి అన్నయ్యలు, మరి వదిన మరదళ్ళు, మరి తమ్ముళ్ళు, మరి కన్న పిల్లల వాసి, మరి కొడుకు శ్రీకాంత్ని విడిచిపెట్టి కొడుకు హరిని విడనాడి, మరి కోడలు
ఆశ్రిత.
అశ్రితని విడిచిపెట్టి కానరాని లోకానికి వెళ్ళిపోయింది లక్ష్మి. తలంత బలగాన్ని వాసి, అన్నదమ్ముల వాసి, అక్క చెల్లెళ్ళ వాసి, కన్న వల్ల కడుపు గండి పెట్టి కానరాని లోకానికి వెళ్ళిపోయిన లక్ష్మికి ఏ లోకాన ఉన్న తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుడు నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎక్కడెళ్ళిపోతివి అమ్మా, ఏ లోకాన ఉన్నావు అమ్మా? ఒక్కొక్క రోజు పదకొండు రోజులు ఆయన అమ్మ నీ పండు ఒడిసెనా మా తల్లి లక్ష్మి. ఇద్దరు కొడుకులాని ప్రేమతోటి సాదుకున్నావమ్మా, పెరుగు వీని మీగడోలే పావురంగ సాదుకున్నావమ్మా, పాల వీని మీగడోలే. నీ ప్రాణం వెళ్ళిపోంగా నీ చిన్న కొడుకు నీ కాదికి రాలేదా? నీ పెద్ద కొడుకు పెళ్లి చూసినవు గాని నీ చిన్న కొడుకు పెళ్లి చూసే బాకి నీకు లేదా అమ్మా? ఒకరెనక ఒకరు దొడ్డు తీసినట్టు మా ఇల్లెళ్ళిపోతిరా మా తల్లి లక్ష్మి. ఏ లోకాన ఉన్నవు చెల్లమ్మా, తోడబుట్టిన చెల్లెళ్ళ వాసి అక్క, నీ తోవ నువ్వు చూసుకున్నావా? ఎనభై ఆమడవైన ఎన్నుగానరాదు, తొంభై ఆమడవైన తోడబుట్టిన తోడు దొరకది అక్క, నా తోడు వాసిపోతివా అక్క. ఓ చెల్లే లక్ష్మి, నీ ప్రాణం బొంగ అన్న మల్లేశు ఆదికి రాలేదా? తమ్ముడు స్వామి ఆదికి రాలేదా? నీ తమ్ముడు శివన్న నీ కాదికి లేడా అక్క? ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు నా అక్క లక్ష్మి, మాకెట్లగల్లా పడతావే మా అక్క లక్ష్మి.
ఏడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే ఓ అక్క లక్ష్మి, మాకెట్లగల్లా పడతావే మా అక్క లక్ష్మి.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు మా అక్క లక్ష్మి, మాకెట్ల గల్లా పడతావు ఓ అక్క లక్ష్మి.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు ఓ అక్క లక్ష్మి, మాకెట్లగల్లా పడతావే మా అక్క లక్ష్మి.
దూరం ఉన్నది రామని అత్తమ్మ ఓ లక్ష్మీనే లక్ష్మీనే
ఇల్లెల్లి పోవంగా నీళ్ళు చిన్నవాయేనా, వాడెల్లి పోవంగా వాడ చిన్నవాయే, నీ మేడెల్లి పోవంగా నీ మేడలు చిన్నవాయేనా.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ అక్క లక్ష్మి, మాకెట్లగల్లా పడతావే మా అక్క లక్ష్మి.
పల్లెల్లి పోవంగా ఎవరారి కచ్చేనా, కొడకా నా కొడకా శ్రీకాంతు,
నేనెల్లి పోతన్నా,
ఓ కొడకా శ్రీకాంతు,
నేనెల్లి పోతన్నా,
నా కొడకా హరి,
నేనెల్లి పోతన్నా.
పండుకు రానురా పప్పనా రానురా, రానంటే యముడచ్చి రమ్మని పిలిసేనా, పోను కళ్ళు వచ్చే కొడక రాను కళ్ళు లేవాయే.
ఇది శ్రీకాంత్
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ తల్లి లక్ష్మి, మాకెట్లగల్లా పడతావే మా తల్లి లక్ష్మి.
ఓ తల్లి లక్ష్మి, కొడుక పోతున్నా నా కొడక,
నేనెల్లి పోతన్నా,
పోతున్నా కోడాలా,
అయిపోయింది. ఒకటే పిల్లగాడు
నేనెల్లి పోతన్నా.
నా కొడుకులుంటారు నేనెళ్ళి పోతున్నా, నా చిన్న కొడుకు పైలాము కొడుకు వీని ప్రేమాలు నాకు తీరా పాయేనా కోడాలా సీత.
ఎవరికి ఎప్పుడు కాదు కైకిలు ఎప్పుడు పెళ్ళమ్మ పెళ్ళంటే అప్పుడు పాలలే.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన
వస్తావు అత్తమ్మ లక్ష్మి మా,
మాకెట్లగల్లా పడదాము అత్తమ్మ లక్ష్మి.
నా కొడుక శ్రీకాంతు, కొడుక నీ తమ్ముడుంటాడు,
నేనెల్లి పోతన్నా, నా కొడుకా శ్రీకాంతు,
ఒక్క తల్లి పిల్లలు,
నా కొడుకా శ్రీకాంతు,
మీ బాబు అయినా తొవ్వా కొడుక నాకన్నా దొరికేనా,
నా కొడుకా శ్రీకాంతు, నా కొడుకా శ్రీకాంతు,
మీకు తండ్రి లేకున్నా నేను తండ్రి నాయి సాధినా, మిమ్ముల సాది పెద్ద ఏసీనా
నా కొడుకా శ్రీకాంతు, నా నా కొడుకా శ్రీకాంతు.
నావీనా బరువు కొడుక నీవీనా పెడుతున్నా. ఊరు అమ్మన్నదిరా నన్ను కాడే రమ్మన్నదిరా, నీ తోడా పుట్టినా నీ తమ్ముడు మైలములా.
ఏడేడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే లక్ష్మి, మా గెట్టగల్లా వరదావే మా తల్లి లక్ష్మి.
ఓ తల్లి నా చెల్లె కనకవ్వా,
నేనెల్లి పోతన్నా,
ఓ మరిది బాలయ్యా,
నేనెల్లి పోతన్నా,
నా చెల్లె రేనవ్వా,
నేనెల్లి పోతన్నా,
ఓ మరిది శివులు,
నేనెల్లి పోతన్నా.
నేను పండుకు రానమ్మా పప్పానా రానమ్మా, పెద్దక్క లేదా నీ కొడుకుల మరవాకు, నా కొడుకులుంటారు నేనెళ్ళిపోతున్నా.
ఏడేడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారిన వస్తావు ఓ అక్క లక్ష్మి, మా గెట్టగల్లా వరదావే మా అక్క లక్ష్మి.
నా ఇద్దరు కొడుకులు అయ్యో నా చెల్లెళ్ళు, ఎన్నడన్నా ఇంటికి
చెల్లెళ్ళు అయ్యో నా చెల్లెళ్ళు,
నా కొడుకులెత్తేనో
అయ్యో నా చెల్లెళ్ళు.
నా అక్క కొడుకులాని సంపరించుకోండమ్మా, సంకబెట్టుకోండ్రమ్మా, అయ్యో నా చెల్లెళ్ళు నేనెళ్ళి అయ్యో నా మరుదులాలా.
పోతున్నా
ఏడేడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారిన వస్తావు ఓ అక్క లక్ష్మి, మా గెట్టగల్లా వరదావు
మా వదినే లక్ష్మి.
పోతున్నా అడవిల్లా పోషమ్మా,
నేనెల్లి పోతన్నా,
అడవిల్లా పోషమ్మా,
నేనెల్లి పోతన్నా,
ఓ అన్న పోషయ్యా,
నేనెల్లి పోతన్నా.
నా కొడుకులుంటారు
పోషమ్మ
నా అక్క పోషక్క,
నేనెల్లి పోతన్నా.
పండుకు రానమ్మా పప్పానా రానమ్మా, రానంటే యముడత్తి రమ్మాని పిలిచి మీ అన్న రాములు వేయినా తొవ్వ నాకు దొరికేనా.
పిలిసేనా
ఏడేడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే ఓ వదినే పోషమ్మ,
ఎట్లగల్లా పడతావే
మా వదినే లక్ష్మి ఆత్మగల్లా లక్ష్మి అడవిల్లు కట్టేనా, కొడుకులంటారా ఏ బిడ్డలంటారా, భ్రమగల్లా లక్ష్మి బంధుకు జరిగేనా.
రాదాయే
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు అవ్వా లక్ష్మి, మాకెట్లగల్లా పడతావు మా తల్లి లక్ష్మి.
ఓ అన్నా మల్లేశు,
నేనల్లి పోతన్నా,
ఓ వదినే బాలమాని,
నేనల్లి పోతన్నా,
నా అన్న సామన్నా,
నేనల్లి పోతన్నా,
తమ్ముడా సామన్నా,
నేనల్లి పోతన్నా,
అయ్యో మరదాల శ్యామాల,
నేనల్లి పోతన్నా,
నా తమ్ముడా శివన్న,
నేనల్లి పోతన్నా,
అయ్యో మరదాల లక్ష్మీ ప్రసన్న,
నేనల్లి పోతన్నా.
నా కొడుకులుంటారు కోడళ్ళు ఉంటారు, నేనున్నా నాటోలే వచ్చి పొమ్మన్నాదా, చూసి పొమ్మన్నది భ్రమగల్లా మీ అక్క.
ఏడేడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారిన వస్తావు ఓ అక్క లక్ష్మి, మా గట్లగల్లా పడతావు మా అక్క లక్ష్మి.
పోతున్నా కొడుకులారా
నేనల్లి పోతన్నా.
పీర్ల వారి ఇళ్ళల్లా, పీర్లపల్లి వారిళ్ళల్లా ఏడిగా రాములు ఏదిగా లక్ష్మి ఎలగానారా శివ శివనన్నారు శివలోకం వెళ్ళేనా, శివుని మల్లె తోటల్లా పూలు కొయ్యాబోయేనా, దేవుని పూజ కందావాయేనా.
నారాయే శివలోకమెల్లేనా లోటల్లా.
ఏడేడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారిన వస్తావు ఓ అక్క లక్ష్మి, మా గట్లగల్లా పడతావు మా అక్క లక్ష్మి.
స్వర్గలోకం లోపల ఉన్న ఆత్మగల్ల రాములకు లక్ష్మికి భార్య భర్తలకు భగవంతుని సన్నిధానం ఎంతో అమర జ్యోతై వెలిగి ఆత్మగల్ల ఇద్దరు కొడుకులకు మరి కోడళ్లకు బిడ్డలకు అల్లుళ్లకు మనవలకు మనవరాళ్లకు అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు ఆయన ఆరోగ్యాలు అష్టభాగ్యాలు కలిగి దేవాన దేవతలు తోడు నీడై ఉండని ఓ రామ రామ.
ఆ ఆ ఆ ఆ ఆ.